పాలమూరు జిల్లా కేంద్రం వార్డు నెంబర్ 38వ కొత్త గంజిలో భారత ప్రధాని నరేంద్ర మోడీ 75వ పుట్టినరోజు సందర్భంగా జిల్లా OBC Morcha అధ్యక్షులు పిట్టల యాదయ్య ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం మరియు కేక్ కటింగ్ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా MP DK అరుణ హాజరై రక్తదాతలకు మెమంటో సర్టిఫికెట్ అందజేశారు. ఈ సందర్భంగా జిల్లా OBC Morcha అధ్యక్షులు పిట్టల యాదయ్య మాట్లాడుతూ, బీసీలకు న్యాయం జరగాలంటే అది మన భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీతోనే సాధ్యమవుతుందని, ఆయన అడుగుజాడల్లో నడుస్తామని, ఈ కార్యక్రమాలు చేయడం చాలా సంతోషంగా ఉందని ఆయన ఆనందం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో సీనియర్ బీజేపీ నాయకులు, కార్యకర్తలు, బీసీ నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు చాలా శుభదినం. సెప్టెంబర్ 17 మన ప్రియతమ ప్రధాని నరేంద్ర మోడీ గారి జన్మదినం పురస్కరించుకొని ఆయన 75 వసంతాలు పూర్తి చేసుకొని 76వ వసంతంలో అడిగినందుకు ఆయనకు భగవంతుడు ఆయురారోగ్యాలు, ఐశ్వర్యాలు, అలాగే ప్రజా పరిపాలన మీద ఇంకింత పట్టు సాధించి ఆయన భారతదేశాన్ని అగ్రరాజ్యంగా నిలుపుతారని ఆశిస్తూ ఈరోజు ఆయన పుట్టినరోజు సందర్భంగా సేవా పక్వాడా అని చెప్పేసి ఈ రోజు నుంచి అక్టోబర్ 2 గాంధీ జయంతి వరకు కూడా సేవా కార్యక్రమాలు దేశమంతటా కూడా నిర్వహిస్తున్నాం. మేము పార్టీ వారీగా ప్రతి బూత్లో కూడా ఈ యొక్క కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. రక్తదాన శిబిరాలు అనుకోండి, ఇంకా సేవా కార్యక్రమాలు అనుకోండి, లేకపోతే పేదలకు పండ్లు, లేకపోతే అన్నదానము, ఇలాంటి కార్యక్రమాలు 2 తారీఖు వరకు కూడా నిర్వహించి, ఇంకొకటి ఈరోజు ఈ తెలంగాణలో కూడా అధికారికంగా మా రాజ్నాథ్ సింగ్ గారు, రక్షణ శాఖ మంత్రి గారు కూడా వచ్చి ఈరోజు ఇక్కడ ఈ సంబరాల్లో పాల్గొంటున్నారు. వారు కూడా కృతజ్ఞతలు తెలుపుతూ ఈ యొక్క ఇక్కడ కూడా పిట్టల యాదయ్య గారి సమక్షంలో ఈ యొక్క రక్తదాన శిబిరం ఏర్పాటు చేసి ఇక్కడ పెద్ద ఎత్తున కూడా అందరూ కూడా రక్తదానం చేస్తున్నారు. వారందరూ కూడా శుభాకాంక్షలు, శుభాభివందనాలు తెలుపుతున్నాం.
ఈరోజు మన ప్రియతమ ప్రధానమంత్రి దేశం గర్వపడే విధంగా అందరూ మన భారతదేశం వైపు చూస్తున్నటువంటి నాయకుడు, మన ప్రియతమ నేత, మన ముద్దుబిడ్డ హిందూ టైగర్ భారత ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారి 75వ పుట్టినరోజు ఘనంగా OBC జిల్లా శాఖ తరపున రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడమైనది. రాష్ట్ర OBC పిలుపు మేరకు రక్తదాన శిబిరాలు, స్వచ్ఛ భారత్ అనే కార్యక్రమాలు తీసుకొని బీసీలు నరేంద్ర మోడీ గారు ఉంటేనే బీసీలు ముందుకు పోతారు అనేది సంకల్పంతో బీసీలు పెద్ద ఎత్తున ఈరోజు రక్తదానం చేయడానికి నరేంద్ర మోడీ గారితోటే దేశం ముందుకెళ్తుంది. నరేంద్ర మోడీ గారు అయితేనే మనకు రక్షణ ఉంటుంది. వారి అడుగుజాడల్లో మనమందరము భారతదేశం ఆయన వెంబడి ఉండాలనే ఒక సంకల్పంతో ఈరోజు సుమారుగా ఒక 100 మందిని రక్తదానం చేయాలనే సంకల్పం చేసుకున్నాం. ఖచ్చితంగా 100 మీనే చేస్తామని నరేంద్ర మోడీ గారికి మా యొక్క ఓబీసీ జిల్లా తరపున మరియు వార్డు తరపున అందరికీ రక్తదానం చేయాలనే ఒక పిలుపు మేరకు వచ్చినందుకు రక్తదాతలకు మరియు నరేంద్ర మోడీ గారికి మా పాలమూరు తరపున జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ భారత్ మాతాకి జై.
జిల్లా బీజేపీ, హలో, మహబూబ్నగర్ జిల్లా బీజేపీ అందరికీ నమస్కారములు. నేను కరణ్, మా హైదరాబాద్ నుంచి ఇక్కడ ఓబీసీకి ఇన్ఛార్జ్గా వచ్చిన. ఈరోజు నరేంద్ర గారి ఒక పుట్టినరోజు 75 వసంతాలు నింపుకున్నందుకు ఈరోజు అతని బర్త్డే గురించి చేసుకుంటున్నాం. ఎంతో ప్రాముఖ్యతమైన అతని ఒక బర్త్డే ఈరోజు మన పిట్టల యాదయ్య గారు చేయడం జరిగింది. దానికి అందరము ఈరోజు రక్తదాన శిబిరంలోకి వచ్చి కూడా అందరూ సంపూర్ణంగా రక్తం ఇవ్వడం జరిగింది. మళ్ళీ ఇలాంటి ప్రోగ్రాంలు ఇంకా చాలా ఉన్నాయి. రేపు స్వచ్ఛ భారత్ ఉంది. ఇలాగా అక్టోబర్ 2 వరకు ప్రతి ఒక్క ప్రోగ్రామ్స్ మేము కంటిన్యూగా చేస్తూ ఆయనకు పుట్టినరోజు తరపున ఇక్కడ తెలంగాణ నుంచి మనం అతనికి గిఫ్ట్ ఇస్తున్నాం అనేది తెలుపుతున్నాము. Thanks for Mahabubnagar BJP పార్టీకి.